నమస్కారం అందరికి సమయ క్రిస్మస్ శుభాకాంక్షలు క్రిస్మస్ వచ్చినప్పుడమ్మా మన మనకి పెద్దలు నేర్పించింది మన దగ్గరుండి లేనోళ్ళకి ఇవ్వాలి అందరం కలిసికట్టుగా సమాజం కోసం పనిచేయాలి కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి అని చెప్తారు తల్లి మీ అందరూ తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసిన కరెక్ట్గా ఇరవై ఒక రోజుల ముందు నేను వచ్చాను నేనేంతో మీకు అర్థం లేదు నాకు అర్థం లేదు నేను ఎన్నికలైపోయినా ఓడిపోయినా ఇది చాలా ఇంపార్టెంట్ తల్లి ఓడిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళేది తల్లి ఓడిపోయిన దగ్గర నేను నిలబడాలి పోరాడాలి ఆ రోజు ఆ రోజు నిర్ణయం తీసుకున్నా ఇరవై ఇరవై నాలుగులో మీరు ఎట్లా ఆశీర్వదించారు నన్ను దీవించి ఎట్లా గెలిపించారో నాకన్నా మీకే బాగా తెలిసి రాష్ట్రం మర్త కానీ ఇది ఎందుకు చెప్తున్నానండి తమ్ముడు తమ్ముడు శ్లోమ్మా కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు యువత యువకులు ఉన్నారు మనందరం ఇక్కడి నుంచి ఒక విషయం నేర్చుకోవాలి దేవుడు ఒక్కొక్కరికి ఒక పరీక్ష పెడతాం ప్రతి కుటుంబానికి ఒక పరీక్ష పెడతాం కానీ ఆ పరీక్షని జయించే శక్తి కూడా దేవుడు మనకి ఇస్తాడు అది మనందరం గుర్తుపెట్టుకో కష్టకాలాలు అనేవి అందరికి వస్తాయి మీరందరూ అనుకోవచ్చు లోకేష్ గంట బాగా కష్టకాలాలు అది ఐదు సంవత్సరాలు కష్టపడే కదా తెలిసి ఇరవై మూడు కేసులు పెట్టాడు తల్లి నా పైన అయినా పట్టించుకోలే పనిచేస్తూ వెళ్ళా రెండు వందల ఇరవై రోజులు నడిచా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా మంగళగిరిలో కూడా నడుచుకుంటూ ఎందు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న తరం చిన్న ఎగ్జామ్ తప్పుతే అంటే ఎగ్జామ్ లో ఫెయిల్ అవుతే లేదంటే జీవితంలో ఒక చిన్న దెబ్బ తగిలితే ఏదో లోకమంతా కోల్పోయామని ఏకంగా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది సమాజం అది మనందరం మర్చిపోవాలి కష్టకాలాలు దేవుడు అందరికీ పెడితే అది ఒక పరీక్షగా మనందరం ఆలోచించి ఆ పరీక్ష జయించే జయించాలని ఈ స్వభావంగా మిమ్మల్ని అందరినీ ఆలోచించమని కోరుతున్నది ఒక్క నిషో నాకే స్పీడ్ లో ఉన్నావు ఒక్క నిషయం ఒక్క నిమిషం ఒక్క క్రిస్మస్ వచ్చింది భు కూడా ఒకటే చెప్పారు అందరం కలిసిమెలిసి ఉండాలి కష్టకాలలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి సమాజం బాగుపడాలి దయచేసి ఇది మనందరం గుర్తు పెట్టుకుని మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అవ్వ అవ్వచ్చు కుటుంబ సభ్యులు అవ్వచ్చు లేదంటే మన వార్డులో తెలిసిన వాళ్ళు ఎవరైనా కష్టకాలాల్లో ఉంటే వాళ్ళని మనందరం వ్యక్తిగతంగా ఆదుకోవాలి ఏ ఒక్కడ వల్ల సమాజంలో మార్పు రాదు కానీ ప్రజలందరూ కలిసి కట్టుకు వస్తే సమాజంలో విప్లవమే తీసుకురావచ్చు మొన్న ఎన్నికల్లో చూసాం ఒక విప్లవం లాగా అందరూ పనిచేశారు మార్పు తీసుకొచ్చారు ఒక బాధ్యతగా నేను ఈరోజు మీ ముందర నిలబడుతున్నాను నేను గతంలో వచ్చాను మన వార్డులో తిరిగాను సమస్యలు తెలుసుకున్నాను గత ఆరు నెలలుగా ఒక్కొక్క పని ఎలా చేయాలి దానికి బడ్జెట్ ఏంటి సంబంధించిన మంత్రులతో కానివ్వండి అవసరమైతే కేబినెట్ వరకు కూడా వెళ్ళి నేను అన్ని క్లియర్ చేసుకుంటా వస్తున్నా తల్లి వచ్చే మూడు నెలల్లో గతంలో ఇంటి పట్టాల విషయం కూడా నేను హామీ ఇచ్చున్నా ఇంటి పట్టాలని రెగ్యులరైజ్ చేసి అందిస్తాను ఇప్పటికే అధికారులు పార్టీ శ్రేణులు వచ్చి మీ గడుపులు తొక్కారు వివరాలు తీసుకున్నారు ఆ రోజు కూడా చెప్పాను కొన్ని భూములు గా చేయొచ్చు కొన్ని భూములు అంటే అటవీ భూములు కానివ్వండి అన్ని కొంచెం సమయం పడుతుందని కూడా ఆనాడు మీకు చెప్పాను ఆ అటవీ భూములు కానివ్వండి ఎండోమెంట్ భూములు కొంచెం సమయం పడుతుంది కానీ మిక్తా భూములన్నీ యుద్ధ ప్రాతిపదికంగా రెగ్యులరైజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను ఆ ప్రక్రియ ప్రారంభించానని ఈ సభాముఖం మీకు అందరికి తెలుపుతున్నాం ఇంతే కాకుండా గత పాలకులు రోడ్లు తవ్వేశారు పైపులు పెట్టారు కానీ ఆ పైపుల కనెక్షన్ కూడా ఇవ్వలేదు ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో నీరు ఎక్కడికి వెళ్తాం కూడా వాళ్ళు సరిగా ప్లాన్ చేయలేదు ప్లానింగ్ అంతా దాదాపు అయిపోయింది పని తొందరలోనే మొదలు పెడతామా టెండర్లు కూడా పూర్తి చేస్తున్నాం భూగర్భ డ్రైనేజ్ ప్రతి గడపకి తాగునీరు కుదిరితే అండర్ గ్రౌండ్ కరెంట్ తీగలు కూడా పై లేకుండా అండర్ గ్రౌండ్ లో పెడదామని గ్యాస్ కూడా ఈ రోజు అండర్ గ్రౌండ్ ద్వారా ఇచ్చే అవకాశం ఉంటుంది సో ఆ ప్రక్రియ కూడా ఆ ప్రణాళిక కూడా మేము ఏర్పాటు చేస్తాం త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తామని ఈ సభ తెలుపుతున్నాను మన ప్రాంతాన్ని అంటే వార్డుకు వచ్చినప్పుడు కమ్యూనిటీ భవనాలు అడుగుతాం జరిగింది దాన్ని కూడా మేము ఎస్టిమేట్స్ అన్ని తెప్పించుకున్నాం వచ్చే మూడు నెలలు అంటే ఎండాకాలం వచ్చే లోపలిని పనులన్నీ ప్రారంభించబోతున్నాం గతంలో చెప్పే పార్కులు కావాలి చాలా మంది షుగర్ ఫ్యాక్టరీలు అయిపోయారు ఆయిల్ ఫ్యాక్టరీ అయ్యారు సాల్ట్ ఫ్యాక్టరీలు అయిపోయారు అందరు నవ్వుతున్నారు అంటే అర్థమైందమ్మా షుగర్ ఫ్యాక్టరీ అంటే డయాబెటీస్ తల్లి సాల్ట్ ఫ్యాక్టరీ అంటే బీపీ తల్లి ఆయిల్ ఫ్యాక్టరీ అంటే కొలెస్ట్రాల్ తల్లి ఇవన్నీ మనకు వస్తున్నాయంటే కారణం మనం పొద్దున పూట కొంచెం ఎక్సర్సైజ్కి పార్కులకు వెళ్తాం బేసిక్ ఎక్సర్సైజ్ చేస్తే మనలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది దానికి పార్కులు కూడా ఏర్పాటు చేస్తాను హామీ ఇచ్చే తల్లి నా బాగా గుర్తున్న హామీలు ఒక పార్క్ ఆల్రెడీ పనులు ప్రారంభించాం మిత్త పార్కులు ఇప్పుడు డిజైన్ చేస్తాం దాదాపు ఎనభై ఐదు పార్కులు తల్లి మన నియోజకవర్గంలో చేయాల్సిన అవసరం ఉంది దాన్ని కూడా ప్రక్రియ ప్రారంభించాం ఇట్లా ఒక్కొక్క పని ఆల్రెడీ మేము ప్రారంభించాము ఊర్లోకి వచ్చి కళ్ళ రోడ్ల గురించి చాలా మంది అడిగారు నేను అందరికి ఒకటే చెప్పా ఆనాడు కూడా చెప్పా అయిందని ఎందుకంటే మళ్ళీ నేను పగల కొట్టాల్సి వస్తుంది రోడ్ వేస్తాం పగల కొడతాం మళ్ళీ వేస్తాం మళ్ళీ పగల కొడతాం కాదు వన్స్ అండ్ ఫర్ ఆల్ భూగర్భ డ్రైనేజ్ నీరు అదే విధంగా పవర్ గ్యాస్ అన్ని ఫినిష్ చేసి రోడ్ ఒకేసారి వేస్తాను అందుకే ఒక ఆరు ఏడు నెలలు ఓపిక పట్టండి పని పూర్తి చేస్తాను ఒకవేళ రోడ్ ఇంకా కొట్టలేదంటే ఎటు కొట్టాలి దీనికి పైప్ వేసినా ఇంకా సిమెంట్ కూడా వేసుకుంటూ వస్తుంది అలా పనిచేస్తారు మీరే ఉంటారు పారిశుద్ధ్యం చాలా ఇంప్రూవ్ అయింది పట్టణంలో కొంచెం ఆవులు సమస్య ఇంకా కొంత ఉంది కుక్కల సమస్య తగ్గింది అవన్నీ కూడా ఇప్పుడు నియంత్రణ చేస్తున్నారు ఎందుకంటే పది సంవత్సరాలు ఒక రకంగా నడిచింది ఇప్పుడు అంతా సెట్ చేసాము కొంచెం టైం పడుతుంది తల్లి కానీ ఈ రోజు ఈ పవిత్రమైన మాసంలో ప్రజలు ఒకటే చెప్తున్నా మీకు మీరు గత ఎన్నికల్లో నాకు అండగా నిలబడ్డారు నేను అడిగిన దానికైనా ఎక్కువ మెజార్టీ నన్ను గెలిపించారు ఆశీర్వదించారు నన్ను దీవించారు దాని వల్లనే ఈ రోజు కేబినెట్ లో కానివ్వండి ఇతర మంత్రులతో మాట్లాడినప్పుడు నేను అడిగింది వాళ్ళు కాదని చెప్పే పరిస్థితులు అమ్మ అమ్మా మనందరూ కళ వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేపించే తల్లి రెండు నెలలో పళ్ళు కూడా ప్రారంభించబోతున్నాం అది కేబినెట్ మీటింగ్ వరకు వచ్చింది కేబినెట్ మీటింగ్ వరకు వస్తే ఒక సీనియర్ మినిస్టర్ గారు మంగళగిరి గారు సరే అప్రూవ్డ్ సార్ అన్నారు నేను అడగాల్సిన అవసరం కూడా రాలా ఎందుకంటే మీరు అట్లా ఆశీర్దించాల మెజారిటీ ఇచ్చిన రోజు ఎవరు అడిగే పరిస్థితి లేదు మంగళగిరి అంటే చేయాలి అనేది వాళ్ళకి అర్థమైంది మీరు ఏదైతే బాధ్యత నా పైన పెట్టారో ఈ పవిత్ర మాసాపును మళ్ళీ హామీ ఇస్తున్నా ఏ బాధ్యత అయితే నా పైన పెట్టారో తూచా తప్పకుండా అమలు చేసి మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తానని ఈ సభా ముఖం తెలుపుకుంటూ అన్నీ చెప్పాలంటే పొలిటికల్ స్పీచ్ అవుతుంది అన్న అడుగుతున్నాను ఇంకలిసి నిరుద్యోగ యువకుల గురించి చెప్పండి స్వర్ణ తారలకు వచ్చే ఆల్రెడీ కామన్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం గోల్డ్ క్లస్టర్ కి భూమి ఎక్కడుందో కూడా చూసుకుని కొంచెం లీగల్ లిటిగేషన్ ఉంటే అది కూడా రిజాల్వ్ చేస్తున్నాం అనేక కంపెనీలు కూడా ఇక్కడ వస్తున్నాయి తల్లి తొందరలో రెండు నెలలు పడితే కొంచెం రిబ్బన్ కటింగ్ పనులు ఉంటాయి అవి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం ఇక్కడున్న నిరుద్యోగ యువత యువకులకి మన నియోజకవర్గంలోనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో నేను పనిచేస్తున్నా తల్లి ఆ సందేహం మీకు ఎలాంటి అవసరం ఎలాంటి అవసరం సందేహం ఉండాల్సిన అవసరం లేదు పద్ధతి ప్రకారం పనిచేస్తాం ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాం కలిసికట్టుగా అందరం పోరాడం ఎన్నికల్లో కలిసిగట్టుగానే ఈరోజు మీరు చూస్తే డయాస్ పైన జనసేన ఇన్ఛార్జ్ శ్రీనాన్న ఎక్కడనే ఉన్నారు రాజు గారు ఉన్నారు కింద ఇంకో శ్రీనాన్న ఉన్నారు గుప్తా గారు ఉన్నారు ధనంజయ గారు ఉన్నారు అభద్ర గారు అవే అబద్ర గారు మీ మనిషి నేను తర్వాత వచ్చిన అబద్ద గారు కూడా మంది ఉన్నారు అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం మంగళగిరి ప్రజల కోసం తల్లి తూచా తప్పకుండా ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాం పనిచేస్తాం గతంలో కూడా మేము అనేక సంక్షేమ కార్యక్రమాలు సొంత నిధులతో చేసాన ఏ ఆగలే ఇప్పుడు కూడా జరుగుతున్నాయి టైలరింగ్ వర్క్ జరుగుతుంది అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్టీఆర్ సంజీవని నడుస్తుంది అంటే మన హాస్పిటల్ అవి జరుగుతున్నాయి మిషన్లు కూడా అందజేస్తున్నాం సో కార్యక్రమాల ఈ ఆగో ఇంకా చేయాల్సిన అవసరం ఉంది తప్పనిసరిగా చేస్తానని ఈ సభ ముఖం మీ అందరు తెలుపుకుంటూ తల్లి మా పైన బాధ్యత పెరిగింది ఒక మాటలో చెప్పాలంటే బాధ్యత పెరిగింది ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా అదిగడా ఎన్నికలంతా బాగా కష్టపడ్డాం పాదయాత్ర చేసా కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవాన్స్ బయటకెళ్ళాం ఇతర దేశాలకి వెళ్ళాం ఒక ఇరవై రోజులు అట్టా తిరుక్కుంటే వచ్చాం కరెక్ట్గా ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజుల ముందలు వచ్చాం వస్తే బాబు గారితో కూర్చొని భోంచేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నాయి సార్ అని బాబుగారు నవ్వుతా కుర్రోజులు కదా కొంచెం స్పీడ్ ఎక్కువ చూద్దాం లేదు చూద్దాంలేదు ఇంకా రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అందరికి కానీ నిజంగా నాకు ఇప్పుడు కూడా గుర్తు బాబుగారు అక్కడ టేబుల్ పొడగ్గుంటుంది అక్కడ బాబు గారు కూర్చున్నారు పక్కన నేను కూర్చున్నా అందరూ ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు నా ఒక్కడికే చోట్లు పెట్టినది నా ఒక్కడికే చోట్ల పట్టినది నా బాగుంది ఇప్పుడు కూడా బ్రహ్మే అడిగిన ఆ రోజు కూడా అడిగింది నేను చోట్ల పెడుతున్నా వచ్చేసింది కదా రిజల్ట్స్ మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను నేను అడిగింది మిమ్మల్ని యాభై మూడు వేలు తల్లి కానీ మీరు నన్ను తొంభై ఒక వేలతో గెలిపించారు దాడితే కదా నేనే నన్ను ఒక్క ఊటితో గెలిపించినా నేను పనిచేస్తా మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకంత బలం కొన్నంత బలం అది నేను యుద్ధం చేసి పోరాడి పవన్ అంత కూడా మీకు కుటుంబం లేదు పవన్ అంత కూడా పోరాడతా బాలుగారితో పోరాడతా నిధులు తీసుకొస్తే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి చాలా మంది తెలుసు పోరాటం నేను చేస్తాను నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత మాది మీ కుటుంబ సభ్యుడిని మీ అన్నని మీ తమ్ముడిని మీ కొడుకుని మీ మనవడిని మీరు ఏ బాధ్యత అయితే నా పేరు పెట్టినానో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులకి చాలా అద్భుతంగా పెట్టారు చాలా అందంగా వచ్చింది పెద్దలు చాలా అద్భుతంగా చేశారు ముందు ముందు కూడా మా సహకారం మీకు ఉన్నాడు ఉంటుందని ఈ సభాముఖం తెలుపుకుంటాం